Hello guys, welcome back our channel Shaik LALSAida. ఈరోజు మీకు చికెన్ fried.rice ఎలా చేయాలో నేర్పిస్తాను, పదండి. ఫస్ట్ కళాయి పెట్టాలా, దాని కింద మంట పెట్టాలా. పెట్టిన తర్వాత కొంచెం నూనె వేయాల, పసుపు కొంచెం వేసుకోండి, చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. పసుపు వేస్తున్నాను ఇప్పుడు. సైడ్కి వేసుకోండి, ఎందుకంటే మాడిపోయే అవకాశాలు ఉన్నాయి. బాగా తిప్పండి అది. తర్వాత తిప్పి తిప్పి కాసేపు తిప్పినాక పక్కన పెట్టండి స్పూను. తర్వాత ఒక ఎగ్ వేయండి. ఎగ్ పలగొట్టేసాను. చికెన్ కూడా కావాలి మనకి. చికెను మా అంకులు షాప్ పెడతారు అనమాట, అందుకే ఆయన దగ్గర ఒక 40 రూపాయలు ఇచ్చి 100 గ్రాములు తెచ్చుకున్నాను అన్నమాట నేను. మా అంకుల్ చాలా బాగా చేస్తారు. అంకుల్ పేరు నాగుల్ మీరా, చాలా బాగా చేస్తాడు. చికెన్ వేసేసేయండి, బాగా తిప్పండి. తిప్పిన తర్వాత కొంచెం పెద్ద మంట పెట్టండి, మీడియం మంట కాకుండా పెద్ద మంట పెట్టండి. మీడియంలో పెట్టాను ఇప్పుడు దాకా మాడిపోకుండా. ఇప్పుడు పెద్ద మంట పెట్టాను కదా, బాగా తిప్పండి, ఎందుకంటే మాడిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆపేయండి, చిన్న మంట పెట్టండి. తర్వాత రైస్ ఎంత కావాలంటే అంత వేసుకోండి, ఎందుకంటే చాలా మీకు ఎంత మీ కడుపులో ఎంత ప్లేస్ ఉంటే అంత వేసుకోండి. తర్వాత కాసేపు ఉడకనియండి, బాగా తిప్పండి. తిప్పిన తర్వాత కొంచెం మసాలా, చికెన్ మసాలాని ఇప్పుడు తీస్తాను ఆగండి, అటు పక్కన పెట్టాను అనమాట. చికెన్ మసాలా వేస్తేనే దీనికి చాలా బాగుండిద్ది అనమాట. తిన్నప్పుడు భలే ఫ్లేవర్ వచ్చిద్దండి. చికెన్ మసాలా వేసేయండి. చికెన్ మసాలా వేసిన తర్వాత బాగా తిప్పండి. తిప్పితేనే కలర్ రావాలి. దాంట్లో అంటే లైట్ పైన లైట్ వేసాను అనమాట, మీకు కనపడాలని. కొంచెం కారం వేసుకోండి, ఎందుకంటే మండిపోద్ది అనమాట సినిమాల్లో ఉన్నట్టు. ఇప్పుడు నిమ్మకాయ ఒకటి తెచ్చుకోండి, ఎందుకంటే చాలా బాగుండిద్ది అనమాట. ముద్ద ముద్దకి పుల్ల పుల్ల బా సూపర్ ఉండిద్ది. నేను ఇప్పుడు కలపండి, బాగా కలపండి. దాంట్లో కాకండి నిమ్మకాయ పక్కన పెట్టి ప్లేట్లో అన్నం వేసుకున్నప్పుడు దాంట్లో వేసుకొని కలుపుకొని తినండి. పక్కన నిమ్మకాయ పెట్టి కోసుకున్నాను కదా, ఇప్పుడు దాంట్లో ప్లేట్లో వేసుకుని బా టేస్ట్ భలేగా ఉందండి. Bye bye, taste అయితే బాగుంది. నేను ఇప్పుడు తింటున్నాను. తర్వాత వీడియోలో సూపర్ ఉందండి, కావాలంటే మీరు ట్రై చేయండి.